శానా కాలం వైసీపీ పార్టీలో పనిచేసినగా పెద్ద మనిషి వైసీపీ ఎంపీ ఇప్పుడు పార్టీకే రాజీనామా చేసిండులా. ఇన్నొద్దులు ఆ పార్టీకి తోడు నీడ అండ దండ గాయనే అని చెప్పుకునేటోళ్ళు మళ్ళీ ఇప్పుడు గా పార్టీకి ఎందుకు రాజీనామా చేసిండో? ఆయనను పార్టీలా ఎవరన్నా ఉండొద్దన్నరా? ఆయన రాజీనామా వెనుక మతలమేంది? ఇంతకు గా పెద్ద మనిషి ఎవలో చూద్దాం పని.
YSR Congress party M P Vijayasai Reddy రాజీనామా ఇప్పుడు రాష్ట్ర రాజకీయంలో మస్తు వైరల్ గా మారింది. ఆయన ఏ పార్టీలో ఉండనని, వ్యవసాయం చేసుకుంటానని అంటుండ్రు. అయితే వైసీపీ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడ్డగా విజయసాయిరెడ్డి సారు ఇప్పుడు ఎందుకు రాజీనామా చేసిండ్రోనని, వైసీపీ పార్టీ పెద్దలతోని ఏమన్నా విభేదాలు గిట్లా ఉన్నాయా అని రకరకాలు అనుకుంటుండ్రు. ఇక మనకందిన సమాచారం ప్రకారం అయితే విజయసాయిరెడ్డి తాజాగా కాకినాడ పోర్టు కేసుల ఈడీ ముందు హాజరుపడ్డాడు. కాకినాడ పోర్టు వ్యవహారంలో ఆయన పాత్ర చాలా కీలకమని ఓ పక్క టీడీపీ నేతలు ఆరోపిస్తుండ్రు. విజయసాయిరెడ్డికి దగ్గరోళ్ళైన ఆడిటింగ్ కంపెనీని రంగంలోకి దింపి వెయ్యి కోట్ల అవకతవకలకు పాల్పడినట్టు ముందు నివేదిక ఇప్పించిండ్రట. గా నివేదిక చూపించి బెదిరించి పోర్టుల వాటాలను రాయించుకున్నారని, ఇక తర్వాత నివేదిక మార్చి తక్కువ జరిమానా వేసినట్టు పసుపు నేతలు అంటుండ్రు. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోర్టును గుంజుకున్నట్టు స్పష్టంగా ఉందని టీడీపీ నేతలు అంటున్నారు. ఇక దీనిపై సిఐడి ఆఫీసర్లు, ఈడీ అధికారులు సుత రంగంలోకి దిగి విచారణ జరుపుతున్నారు. ఇక ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ సిద్ధం చేసుకున్న రెడ్ బుక్ లా విజయసాయిరెడ్డి పేరు ఉంటదని చాలా మంది అంటుండ్రు. ఈ ఐదేళ్ల కాలంలో విజయసాయిరెడ్డి చేసిన చాలా వ్యవహారాల తాలూకు చిట్టా గా రెడ్ బుక్ లో బయటపడుతుందని, అప్పుడు గా సార్పై కేసులు కూడా అయ్యే అవకాశం ఉందట. ఇక ఇవన్నీ తలనొప్పులు నాకెందుకు అనుకున్నాడో ఏమో, పార్టీకి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం ప్రకటించిండ్రు. టీడీపీ అధినేత చంద్రబాబు సారు కూడా విజయసాయిరెడ్డి రాజకీయంగా విభేదించిండ్రు. అంతేకాకుండా కోడల ఆత్మహత్య చేసుకోవడంలో కూడా ఆయన పాత్ర ఎక్కువనే ఉందని టీడీపీ నేతలు అంటుండ్రు. అయితే ఎవలేమనుకున్నా రాజీనామాకు అసలు కారణమేందో విజయసాయిరెడ్డి సారే చెప్పాలే.